సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, నీకు ఏమి కావాలి నాకు తెలుసు కదా, ఈ సందేశం నీకోసమే వినమ్మా అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. అమ్మవారు ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియజేస్తున్నారు. ఒక పేదవాడు సంతలో తిరుగుతూ ఉన్నాడు. చాలా ఆకలిగా ఉంది. అతని దగ్గర ఉన్నది ఒక్క రూపాయి మాత్రమే. దానితో తన ఆకలి ఎలా తీర్చుకోవడం? సంత ఈ చివరి నుండి ఆ చివరికి తిరిగాడు. ఒక చోట కొట్లో ఒక ఇత్తడి దీపం కనిపించింది. దాని కింద ఇలా వ్రాసి ఉంది, ఒక్క రూపాయి మాత్రమే అని. షాపు వాడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఎందుకు ఇంత తక్కువ డబ్బుకు అమ్ముతున్నావు అని. ఆ షాపువాడు, బాబు, ఇది ఒక అద్భుత దీపం. ఇందులో ఒక భూతం ఉంది. అది నువ్వు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరుస్తుంది. అయితే ఈ భూతానికి ఒక లక్షణం ఉంది. అది ఎప్పుడూ చురుగ్గా ఉంటుంది. ఎప్పుడూ దానికి ఏదో ఒక పని చెబుతూ ఉండాలి. లేదంటే తాను ఇచ్చిన బహుమతులన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. అది దీని కథ. పేదవాడు దానికి ఒక రూపాయి కొనుక్కున్నాడు. ఇంటికి తీసుకువెళ్ళాడు. దాన్ని బాగా రుద్దాడు. భూతం ప్రత్యక్షమైంది. ఏమి కావాలి నీకు అని అడిగింది. తనకు ఆకలి వేస్తుంది కనుక భోజనం ఏర్పాటు చేయమన్నాడు. క్షణాల్లో పంచభక్ష పరమన్నాలతో భోజనం ప్రత్యక్షమైంది. భోజనం కాగానే ఏమి కావాలి నీకు అని అడిగింది. పడుకోవడానికి మంచం అడిగాడు. వెంటనే హంసతులికా తల్పం వచ్చేసింది. నిద్రపోతుండగా ఏమి కావాలి నీకు అని అడిగింది. ఒక మంచి ఇల్లు కావాలి అని అడిగాడు. వెంటనే రాజభవనం లాంటి ఇల్లు వచ్చేసింది. ఏమి కావాలి నీకు అని అడిగింది. పేదవాడు ఇప్పుడు ధనవంతుడయ్యాడు. కోరికలు అడుగుతూనే ఉన్నాడు. అవి తీరుతూనే ఉన్నాయి. అతడికి విసుగు వచ్చేస్తుంది. ఎన్నని అడగగలడు? అడగకపోతే ఈ భూతం వదిలి వెళ్ళిపోతుంది. భూతంతో పాటు సంపదలు పోతాయి. ఎలా? పేదవాడికి తన గ్రామంలోనే ఉన్న ఒక వృద్ధ సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఆయనకు తన సమస్యను చెప్పుకున్నాడు.
ఆదిత్యయోగి తిరిగి ఇంటికి వచ్చేసరికి భూతం వచ్చి ఏమి కావాలి నీకు అని అడిగింది. భూమిలో ఒక పెద్ద గొయ్యి తీయమన్నాడు. వెంటనే చాలా లోతుగా పెద్ద గొయ్యి తీసేసింది భూతం. అందులో ఒక పెద్ద స్తంభం పాతమన్నాడు. పాతేసి ఏమి కావాలి నీకు అని అడిగింది. ఆ స్తంభం మీద ఎక్కి దిగుతూ ఉండు, నేను మళ్ళీ నీకు చెప్పే వరకు నువ్వు చేయవలసిన పని ఇదే అని చెప్పాడు పేదవాడు. భూతం ఎక్కడం దిగడం చేస్తూ ఉంది. పేదవాడు తన ఇంటికి వెళ్ళి తాను చేయవలసిన పనులు చేయడం మొదలుపెట్టాడు. తన పొరుగు వారికి తాను ఏమి చేయగలడో ఆయా సహాయాలన్నీ కూడా చేయడం మొదలుపెట్టాడు. తన సౌఖ్యం, తన ఇరుగు పొరుగు వారి సౌఖ్యం చూస్తూ సుఖంగా గడపడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత భూతం ఏం చేస్తుంది చూడడానికి స్తంభం దగ్గరికి వెళ్ళాడు. భూతం అలసిపోయి స్తంభం పక్కన నిద్రపోతుంది. తన విజయగాఢను తనకు మార్గం చూపిన ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. ఇక్కడితో కథ పూర్తి కాలేదు, అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఈ కథ మనది. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకుందాము? మన మనసు ఆ భూతం. అది ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ విశ్రాంతి లేకుండా కోరికలు కోరుతూనే ఉంటుంది. ఎప్పుడూ అలసట లేకుండా అడుగుతూ ఉండడమే దాని పని. ఆ వృద్ధ సన్యాసి మన అనుభవం చెప్పిన ప్రకారం భూతం నాటిన స్తంభం మంత్రం, దైవనామస్మరణ. ఎక్కడ ఎక్కడం దిగడము అంటే మంత్రజపం, జప సాధన. మనసును స్వాధీనపరచుకొని సాధన అను నిత్యం మంత్రజప సాధన చేయడం ద్వారా విశ్రాంతి లేని మనస్సు విశ్రాంతి స్థితిలోకి వెళ్ళడం సాధ్యపడుతుంది. అప్పుడు అది ధ్యాన స్థితిలోకి వెళ్ళడం జరుగుతుంది. మనసు ధ్యాన స్థితిలోకి వెళితే మనం ఆత్మ మేలుకుంటుంది. ఆదిత్యయోగి అంతరాత్మ ఈ ప్రపంచాన్ని ఆనందించడం మొదలుపెట్టి మనం ఇతరుల గురించి ఆలోచించడం మొదలు పెడతాము. ఆత్మ ప్రబోధానుసారం ప్రవర్తించడం మొదలు పెడతాము. ఇతరుల సౌఖ్యం కోసం తగిన చర్యలు తీసుకుంటాము. మన మనసు అద్భుతమైన శక్తులు కలిగి దైవమాయచే నిర్మించబడిన మహా గొప్ప మాయాయంత్రం. అంతేకాక దైవశక్తి నిక్షిప్తమై ఉన్న మహోజ్వల జ్యోతి రూపం. మనం అడిగినవి అని సమ అన్ని సమకూర్చే శక్తి స్వరూపము. ఆలోచనలు అదుపు చేయగలిగితే ఆ దివ్యజ్యోతి వెలుగు కనిపించడం మొదలవుతుంది. ఆ దివ్యమైన వెలుగులో దైవ దర్శనం కూడా సాధ్యమవుతుంది. ఒకటి, ఖాళీ కుండలో ఆకాశము ఉంటుంది. అందులో నీటిని నింపాక నీటితో కలిసిన ఆకాశం ఉంటుంది. ఆ నీటిలో ప్రతిబింబ ఆకాశము ఉంటుంది. మొదటి ఆకాశం పరమాత్మ, రెండవ ఆకాశం జీవాత్మ, మూడవ ఆకాశం మాయా జగత్తు అనే తత్వంలో ఉండి ఏకత్వాన్ని అనుభవించే వైభవమే వైష్ణవం. ఏకత్వంలో ఉండి అనేకత్వాన్ని అనుభవించే వైరాగ్యమే శైవం. కాలత్రయంలో వర్తమానం లేకపోతే భూత భవిష్యత్తులు ఎలా ఉండవు, పురుషత్రయంలో నేను లేకపోతే నువ్వు వాడులు కూడా ఉండవు. పరోపకారమిదం శరీరం. అంతరార్థం ఏమిటంటే పరానికి, ఆధ్యాత్మికతకు ఉపకరించేదే ఈ శరీరమని. జ్ఞానమనే స్వర్ణాలయంలో శివుడు పరిశుద్ధ జ్ఞానంగా ప్రకాశిస్తున్నాడు. ఆయన జ్ఞాన నేత్రాలతో తెలుసుకోగానే వారే నిజమైన శివారాధకులు. ఎందువలనంటే వారి జ్ఞానమే పరమార్థం కాబట్టి. శరీరమే నేను అనుకుంట వరకు భౌతిక విషయాలకు ప్రాధాన్యమిస్తావు. ఆత్మనే నేను అని తెలుసుకున్న క్షణమే ప్రేమకు, సత్యానికి, స్వచ్ఛతకు ప్రాధాన్యమిస్తావు. సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టిని ప్రారంభించక తొలుత కృష్ణవర్ణంలో ఆవిద్య వెలువడింది.
తమస్సు, మోహం, అంధతామిశ్రం, చిత్త విభ్రమం మొదలైన దుఃఖభూయిష్టమైన పదార్థాలకు ఆజ్యరూపమైన అవిద్యను చూసి బ్రహ్మ దుఃఖితుడైనాడు. పిమ్మట స్థిరచిత్తుడై భవ భవధ్యానం అమృత పవిత్ర మనసుతో తిరిగి సంకల్పించాడు. అప్పుడు పరమ పవిత్రులు, సత్వగరిష్ఠులు, ధీరోజనత్ములైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులను నలుగురు మహామునులు ఆయన మానసం నుండి జన్మించారు. అందువలనే వారు బ్రహ్మ మానస పుత్రులైనారు. అమృతత్వపు ఆలోచనలు పుణికి పుచ్చుకొని పుట్టిన ఈ నలుగురు శుద్ధ మనస్కులై నిరంతరం దైవచింతనమే ఎరుకగా ఉండేవారు. వారి మనసులు నిర్మలంగా ఉండుచే భ్రాంతి కారకాలు ఏవి వారి దరిదాపులకు రాలేకపోయాయి. వారు ద్వంద్వాతీతులు. మన జీవితాన్ని ఆనందంగా మార్చుకునే బాధ్యత ఎవరిదో కాదండి, మనదే. మనకిష్టమైన పనులు చేస్తూ, మనకిష్టమైన వ్యక్తులతో గడుపుతూ మన యొక్క జీవితాన్ని మనము ఆస్వాదించాలి అని చాలా చక్కటి సందేశాన్ని మనకి అమ్మవారు ఈరోజు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.